Hello friends, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ కారం. వంకాయతో మనం ఎప్పుడు గుత్తి వంకాయ లేదా వంకాయ ఫ్రై, పచ్చడి, పులుసులు ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం మన ఇంట్లో. కానీ నోటికి కారం కారంగా తినాలన్నప్పుడు ఇలా ఈ వంకాయ కారం చేసామంటే రోజు తినేదానికన్నా ఒక నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారు. ఎందుకంటే కూరగాయల్లో కల్లా ఎక్కువ టేస్ట్గా ఉండే కూరగాయ ఏది అంటే ఈ వంకాయ మాత్రమే. అట్లాంటిది ఈ వంకాయతోటి కారం చేస్తే ఎట్లా ఉంటుందో మీరే ఊహించుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ గుమగుమలాడే వంకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఈజీ వేలో చెప్తాను, చూసేద్దాం. ముందుగా మనం ఇక్కడ నేను బారు వంకాయలతో చేస్తున్నా. ఇలా బారు వంకాయలు తీసుకొని దాన్ని అవి బాగా పొడుగ్గా ఉంటాయి కాబట్టి ఇలా మధ్యలో కట్ చేసి ఇట్లా టూ పీసెస్గా ఇట్లా కట్ చేస్తున్నా. చూడండి, చూపించే విధంగా కట్ చేసి అన్నీ ఒక ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్లో డిప్ చేసుకుందాం. ఎందుకు సాల్ట్ వాటర్ అంటే మనకి వంకాయలు అనేవి చేదెక్కుతాయి కదా, అందుకని చేదెక్కకుండా ఇలా సాల్ట్ వాటర్లో వేసామంటే అలాగే ఉంటాయి. ఇక్కడ ఇది చాలా పొడుగున్నాయి కాబట్టి నేను ఈ వంకాయల్ని త్రీ త్రీ పీసెస్గా కట్ చేసి అండ్ మళ్ళీ వాటిని టూ టూ పీసెస్గా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసుకున్న తర్వాత మనం దీనికి లైట్గా సాల్ట్ని అప్లై చేద్దాం. ఇలా ఓపెన్ చేసి ఇట్లా సాల్ట్ని అప్లై చేసామంటే మనకి వంకాయకి సాల్ట్ అనేది బాగా పడుతుంది. లేదంటే సప్పగా ఉంటాయి ఉడికిన తర్వాత. పైన కారం చల్లితే వంకాయ లోపల పట్టదు కదా మనకి సాల్ట్ అనేది. అందుకని ఇక్కడ మనం ఇట్లా సాల్ట్ని అప్లై చేస్తున్నాం. జస్ట్ వేలుతో ఇలా తీసుకుని ఇట్లా అప్లై చేయండి అంతే. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇక్కడ నేను ఆయిల్ తీసుకుంటున్నా. డీప్ ఫ్రై చేయాలి కదా, కొంచెం ఎక్కువే తీసుకోండి. ఒక two three two to three tablespoon వరకు ఆయిల్ తీసుకొని ఈ వంకాయలన్నీ ఇందులో వేసేయండి. ఇలా చూపించే విధంగా వంకాయలు మొత్తం ఇలా వేసి ఇవి వాటిని మనం బాగా మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఇలా అన్నీ అమర్చుకొని మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెడదాము. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా అడుగు మాడుతుంది, లోపల అనేది కుక్ అవ్వదు కదా. మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టాము అంటే లోపలంతా బాగా మగ్గి అండ్ ఎక్కడా మాడకుండా మనకి మంచిగా ఉంటుంది. అందుకే మనం కొంచెం ఎక్కువ ఆయిల్ అనేది వేస్తాం. మనం ఆయిల్ తర్వాత మిగిలింది తర్వాత కొంచెం మనం పక్కకు వంచుకోవచ్చు కూడా. నేను ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఎక్కువైందని వంచుకున్నా తిరగమాత పెట్టేటప్పుడు. చూడండి, ఇక్కడ ఇలా బాగా మగ్గిన తర్వాత మనకు వంకాయ మగ్గితే అర్థమవుతుంది కదా, చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. అలా ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అప్పటి వరకు ఇలా కల మధ్యలో కలతిప్పుతూ చెక్ చేసుకొని మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఇలా బాగా చూడండి, ఇక్కడ చూపిస్తున్నా ఒకటి ఓపెన్ చేసి బాగా మగ్గింది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం దాంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి అండ్ వెల్లుల్లి, సాల్ట్, జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం కారం, మీకు మీకు మీరు కొంచెం స్పైసీగా తింటారంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోండి, లేదు అంటే one tablespoon two tablespoon సరిపోతుంది కారం అనేది. ఇది మొత్తం బాగా గ్రైండ్ చేసుకొని మనం ఇట్లా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని అది వచ్చేసి ఈ ఉడికించుకున్న వంకాయలు చల్లారిన దాకా వెయిట్ చేసి అందులో మొత్తం అన్నిటిలో ఈ స్టఫ్ అనేది ముందు కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే కుక్ అయ్యేటప్పుడు ఆ స్టఫ్ అనేది వంకాయలకి బాగా పడుతుంది. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఆ కారం మొత్తం పెట్టుకోవాలి. చూపించే విధంగా పెట్టుకోండి. ఇలా కారం మొత్తం పెట్టుకున్న తర్వాత కొంచెం కారం మిగులుతుంది, అది మళ్ళీ మనం తర్వాత యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ని తీసేసి సపరేట్గా పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే చాలా ఆయిల్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇందులో మనం తిరగమాత పెట్టుకుందాం. పోపు గింజలు అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండ్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యి స్మాష్ అయ్యేలాగా మనం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసి పసుపు అంతా బాగా కలిసేలాగా ఇక్కడ కలుపుకుందాం. మనం ఇక్కడ సాల్ట్ ఇవన్నీ ముందే యాడ్ చేసాం కదా, సరిపోతుంది ఆల్మోస్ట్. సరిపోకపోతే ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు. మనం ఆ కారంలోనే చూసుకోవచ్చు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఇట్లా అయిపోయిన తర్వాత ఈ వంకాయలన్నీ మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ ఇందులో పెట్టి లో ఫ్లేమ్లో, మీడియం కూడా కాదు, లో ఫ్లేమ్లోనే పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇలా అంతా ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ మగ్గిపోయినాయి కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మగ్గనిద్దాం. ఇలా టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనకి మిగతా కారం ఉంది కదా, ఆ మిగతా కారం కూడా ఇందులోకి యాడ్ చేసేసాను. ఆ వీడియో క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయిందండి. ఆ మిగతా మిగతా కారం కూడా ఇందులో యాడ్ చేసేసాను. అంతే అండి. కారం యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేయండి. అంతే, ఎంతో కారం కారంగా గుమ్మగుమ్మలాడే వంకాయ కారం రెడీ అయిపోయింది. ఇంతే అండి, ఎంతో సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ ఈ వంకాయ కారం. ఇలా వంకాయ కారం చేస్తే వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. మీ ఇంట్లో ఇలా వంకాయ తినని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ వంకాయ కారం చేసి పెట్టండి. ఎలా ఉందో ఒక్కసారి నాతో కూడా షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. ఇలాంటి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇచ్చి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.